ఏడు బ్లాక్ లో ఏడు సార్ సెవెన్ బ్లాక్స్ సెవెన్ బ్లాక్స్ నిర్మాణానికి వాళ్ళు చేశారు ఏం అంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు వాళ్ళు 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 గవర్నమెంట్ జీవో ఏముందంటే ఎగ్జిస్టెన్స్ ఐ మీన్ రీడెవలప్మెంట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ రిసార్ట్ బిల్ దాంట్లో రెండు బ్లాక్లే పెట్టారు ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే సెవెన్ బ్లాక్స్ లో సెవెన్ బ్లాక్స్ లో బడ్జెట్ ఒకదానికి తొంభై పైన ఇంకోదానికి డెబ్బై పైన టూ పేజెస్ లో ఇంతే వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి సెవెన్ బ్లాక్స్ కట్టేటప్పటికీ అది సెవెన్ బ్లాక్స్ కి పూర్తి చేయాలి నాలుగు బ్లాక్ కంటే మనం చూస్తే నాలుగు నాలుగు బ్లాక్ అంటే బిల్డింగ్ కదా రెసిడెన్షియల్ బ్లాక్ ఇస్ వన్ సీఎంఓ ఆఫీస్ ఇవన్నీ కూర్చోవడం అలాగే వాళ్ళు ఏడు బ్లాకులు ప్లాన్ చేసుకుంటే నాలుగు బ్లాక్లే కట్టారు ఏడు బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు తొంభై రెండు కోట్లు ఫస్ట్ పేజ్ రెండో పేజ్ యాభై మూడు కోట్లు కొంచెం అటు ఇటుగా పెడితే నూట అరవై కోట్ల చిలుకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్ అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒక రెండింతలు అవుతారు కానీ ఇది నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఏంటి నాట్ ఈన్ ఫర్ ద ఎంటైర్ సెవెన్ బ్లాక్స్ ఇట్ ఈస్ ఓన్లీ ఫోర్ బ్లాక్స్ నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది ఒరిజినల్ ప్లాన్ తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని గత రానివ్వం లేదు ఇప్పుడు ఏమైపోయితే ఒక డ్యామేజ్ జరిగిపోయింది ఋషికొండ ఒకప్పుడు ఇక్కడ రిసార్ట్స్ ఉన్నప్పుడు టూరిజం ప్రభు మన శాఖకి ఆదాయం ఏడు కోట్లు ఉండే సో ఏడు కోట్ల ఆదాయం కోల్పోగా ఇప్పుడు అదనపు భారం నాలుగు వందల యాభై మూడు కోట్లు పడి ఇప్పుడు కరెంటు బిల్లు ఆదాయ మన సంవత్సరానికి కట్టాల్సిన ఇంకా ఉపయోగించకుండానే జస్ట్ అది లైట్ వేసి అప్పుడప్పుడు ఏసీ ఆన్ చేయడానికి ఉట్టిన జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయడానికి పని చేస్తున్నది సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి కో ఒక కోటి రూపాయలు పైన కోటి పదిహేను లక్షలు అవుతుంది దాన్ని బట్టి అర్థం ఈ మెయింటెనెన్స్ వీటికి కోటి జస్ట్ మేయర్ మెయింటెనెన్స్ ఇదివరకు ఏడు కోట్ల ఆదాయం ఇప్పుడు మేము అన్ని చూసిన తర్వాత లోపల వెళ్ళి పర్యవేక్షిస్తే ఇప్పుడు దాకా ఇది వాళ్ళు డ్యామేజ్ చేశారు ఈ టాయిలెట్స్ ఎన్ని కోట్లు టబ్బు ఇవన్నీ ఇంకా అయిపోయినాయి ప్రజల్లో వెళ్ళిపోయినాయి ఇప్పుడు మా కుటుంబ ప్రభుత్వం మేము పిఎస్సి చైర్మన్ తన సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ తోటి టూరిజం శాఖ మంత్రివర్యుని తోటి అందరితో కూర్చున్నప్పుడు వెంట జనసేన సభ్యులతో కూర్చున్నప్పుడు బరువు సభ్యులతో కూర్చున్నప్పుడు జరిగిన డామేజ్ జరిగిపోయింది తొలచాల్సిన కొన్న తొలిచేశారు పాడు చేశారు అన్నింటినీ మించి ఇంక మన ముందు ఏముందని దీన్ని హౌ వెల్ వీటిని నాలుగు వందల చే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఎలా చేయాలనేది ఆయన అందరూ అడుగుతూ ఉన్నారు సో మేము ఈ పర్యటన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పర్యటన ద్వారా ఫస్ట్ మేము అసలు ఏం చేయాలనేది మాకు ఇది ఇండివిజువల్ కుటుంబ ప్రభుత్వం కాబట్టి జనసేన పార్టీ తరఫు నుంచి వాట్ ఈస్ అవర్ అనేది అంటే వాట్ ఈస్ అవర్ వ్యూ అనడానికి మనం ఇక్కడ నుంచి మంగళగిరిలో కూర్చోదా లేదంటే ఇంకా ఇంకో ఊళ్ళో కూర్చొని చేయడం ప్రత్యక్షంగా ఒకసారి ఫీల్డ్ విజిట్ చేసి వచ్చే పరిష్కారం ఉంటుంది సో లోపలికి వెళ్ళి కూర్చొని మేము చూస్తున్నప్పుడు పెచ్చులు ఉడిపోతూ ఉన్నాయి ఆ సీఎం ఆఫీస్ బ్లాక్ లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరో లో కూర్చునే ఆ పైక పడిపోయింది నీళ్లు లీక్ అవుతున్నాయి ఇది రెండు చేయాలి ఒకటి బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి అదే అదొక చర్చించాము రెండు అసలు దీన్ని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి మీరు ఎవరైనా సరే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది అది వాళ్ళ ముఖ్యమంత్రి కార్యాలయం కింద ఆ నివాసం కింద వారి కుటుంబ నివాసం కింద పెట్టారు మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఇది ఆదాయ ఇది ఇది టూరిజం శాఖ ప్రాపర్టీ ఇది ఈ రిమైన్ అస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రాపర్టీగా ఉన్న వాళ్ళని మా అందరి కోరిక తర్వాత ఒక కోర్టు రెజల్యూషన్ తీసుకున్నాం ఒక ప్రైవేట్ వ్యాపారం ఎవరైనా సరే ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం ఒక రూపాయి ఆదాయం రావాలనుకుంటుంది దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు కనీసం ముందస్తుగా ఏం చేయాలి అసలు బ్రేక్ ఈవెన్ ఇప్పుడు అవుతుంది ఇది ఆదాయం ఎప్పుడు మారుతుంది అనేది ఏం చెప్పంటే మన మైస్ అనేది ఒక ఆక్రోనియం చెప్పారు ఏంటి మైస్ ఆక్రోనియం మీటింగ్స్ మీటింగ్స్ ఇన్సెంటివ్స్ ఎగ్జిబిషన్ అండ్ కాన్ఫరెన్స్ ఇది ఏంటంటే దుబాయ్ ఇస్ మైస్ డెస్టినేషన్ అలాగే వైజాగ్ ఇది మన మీటింగ్స్ కి కానీ లేదంటే ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి కానీ లేదంటే కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి ప్లేస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి లేదంటే ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ వీటన్నిటికీ ఉంటుంది దాంట్లో భాగంగానే దీన్ని మైస్ ఈవెన్ ఇట్ టోటల్ పాలసీలు దీన్ని పెడితే బాగుంటుంది అనేది కొద్దిగా అలా కాకుండా మనం నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ అందరూ నేను నేను మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే మేము తీసుకున్నది మేజర్ రిజల్యూషన్ ఏంటంటే ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఫుట్బాల్ మనం టికెట్లు పెట్టేస్తే ఎంతో బాగుంటుంది తప్ప ఈ నాలుగు వందల యాభై అంటే నేను ప్రభుత్వం షుడ్ థింక్ లైట్ ప్రాపర్ బిజినెస్ నేను టూరిజం శాక్ట్ కూడా అదే చెప్పాను నేను నాలుగు వందల యాభై మూడు కోట్లు ప్రజాదనం పెడితే నాలుగు వందల యాభై మూడు కోట్లు ఎప్పుడు బ్రేక్ ఇన్ అవుతాయి అది ఎప్పుడు ఆదాయం వస్తుంది ప్రభుత్వం నుంచి తీయడం కాకుండా అందుకని దీన్ని డెస్టినేషన్ మీటింగ్స్ అని లేదంటే అన్ని కలిపి ఈవెంట్స్ దీని మీద కూర్చోబెట్టి ఇమీడియట్ గా దీన్ని ఈ ఈ వింటర్ లోపు దీన్ని ఒక నిర్ణయం నాకు ఎందుకంటే నాకు ఈ టెండర్స్ ఎలా చేస్తాం నాకు తెలియదు అవగాహన లేదు దాని మీద అందరూ కూర్చొని చర్చించమని చెప్పారు ఇది మేము ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని మా రిజల్యూషన్ తెలియజేస్తాం అది ఎందుకంటే వాళ్ళు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ఏమంటారంటే చాలా సార్లు మీరు ఏదైనా ఒక ప్రపోజల్ తో సలహాతో మేము తీసుకెళ్తాం ఇది అనేక పరియాలు కేబినెట్ మీతో చెప్పొచ్చు దాంట్లో భాగంగా మేము ఇక్కడ కూర్చాం వచ్చి కూర్చొని ఇది కుటుంబ ప్రభుత్వం జనసేన ప్రపోజల్గా దీన్ని ఎలా చూస్తున్నాం అనేది వారికి తెలియజేస్తాం అలాగే మనోహర్ గారు సూచన ఏంటంటే గుంగేష్ గారు కూడా వెంటనే మాట్లాడుతున్నారు ముందు వెంటనే దీన్ని మెయింటెనెన్స్ చేయించు ఎందుకంటే దుమ్ము ఉన్నాయి ఒక ఆల్మోస్ట్ ఒక దుమ్ము ఉంది సో వెంటనే క్లీన్ చేపించిన ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు అందుకని దీన్ని ప్రొటెక్ట్ చేయడం దీన్ని కేర్ తీసుకోవడం